Welcome back to our channel. Video కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అప్కమింగ్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకుందాం. చెర్రీ నక్షత్రకు భోజనం తినిపిస్తాడు కదా, ఒక్కసారిగా వాంతి చేసుకుంటుంది. వెంటనే గొరంట పిన్ని వెళ్ళి అపూర్వకు ఇక నీకు ఏదో జరుగుతుంది, ఇంటికి వారసు రాబోతున్నా అంటుండగా పిచ్చి పిచ్చి మాటలు ఏంటి పిన్ని అని చెప్పేసి అంటుండగా నక్షత్ర దగ్గరికి కోపంతో వచ్చి నక్షత్ర చెంప పగల కొడుతుంది. అసలు నువ్వు ఏం చేస్తానో ఏం చేసినావు, వాడితో ఏం చేసినావు అంటుండగా నేనేం చేసినా అమ్మాయి, వాడితో నేను ఏం చేయలేదు, వాడు ఇప్పుడు కావాలని చెప్పేసి ప్రేమగా డాడ్ వాడికి అన్నం తినబెట్టమని చెప్పేసి అన్నాడు. అలా అని చెప్పేసి వాడు అదనంగా చూసుకొని నాకు అన్నం పెట్టాడు. వాడు కలిపిన ముద్దలు చూస్తుంటే వాంతికొచ్చాయి. అలా ఒక్కసారిగా డాడీ ముంగట కావాలని చెప్పేసి హెచ్చరికతోనే వాడు నాకు అన్నం తినబెట్టాడు. ఆ అన్నం తినబెట్టిన చూస్తే వాంతికొచ్చింది, అందుకే తిన్నదంతా కక్కుతున్నాను అని అనేసరికి ఓహో కదా అమ్మాయి, నేనేమనుకున్నానంటే ఇక కృష్ణప్రసాద్ చచ్చాడు కదా, ఆ కృష్ణప్రసాద్ ఏకంగా నీ కడుపులో పడ్డాడేమో, ఈ ఇంటికి మళ్ళీ తిరిగి వారసుడు రాగా లాగా రాబోతున్నాడేమో అనుకున్నాను అని అంటుండగా, ఛ వాడితోనా, వాని పేరెత్తితేనే నాకు ఒంటి మీద జర్లు పాకినట్టుంటాయి, అలాంటి వాడితో కాపురం ఎలా చేస్తాను అనుకున్న గోరంట, అయినా చెప్పే ముందు నన్ను అడిగి చెప్పవా, ఇప్పుడు మా అమ్మ చూడు ఎలా నా చెంప వాచేలా కొట్టింది అని అంటుండగా, అదేంటమ్మాయి వాంతి చేసుకుంటే నిజమే అనుకొని చెప్పేసి అడిగాను, అలా అడగడం తప్ప ఏంటి, చావనైనా చస్తాను కానీ వాడి పక్కన కూడా పండను అని ఈ విధంగా నక్షత్ర అంటూ ఉంటుంది. మమ్మీ నేను ఎవరి కూతుర్ని, ఈ అపూర్వ కూతుర్ని, ఒకరిని చంపడానికే చూస్తాను కానీ నా కడుపులో ప్రాణాన్ని పొయ్యనివ్వను అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుంది. షబాష్ బేబీ షబాష్, ఎలా అయితేంది ఈరోజు నువ్వు అనుకున్నట్టుగా ఆ చెర్రి కానీ ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువు నీళ్తాయి. ఎందుకంటే అది వరకు వాళ్ళ నాన్న అండ చూసుకొని వాడు విర్రవీగాడు కదా, ఇప్పుడు వానికంటూ ఏ అండ కూడా లేదు. ఇదే అదనంగా చూసుకొని ఎలాగైనా విడాకులకు నువ్వు వాణ్ణి ఒప్పించి వానించట వాడే విడాకులు ఇస్తానని చెప్పేసి మీ డాడీ దగ్గర చెప్పాలి, అప్పుడు మన వైపు ఏ తప్పు ఉండదు అని చెప్పేసి ఈ విధంగా అంటుంది. సరే బేబీ నాకు కాస్త బయట పనుంది, అది చూసుకొని వస్తాను అని చెప్పేసి అంటుండగా సరే మమ్మీ అని చెప్పేసి అంటుంది. పిన్ని నువ్వు చెప్పిన దానికి ఈరోజు నా కూతుర్ని కొట్టాను. అదేంటమ్మాయి కొట్టానంటున్నావు, అయినా అలా వాంతి చేసుకుంటే అది నిజమే అనుకోరా ఏంది? సర్లే నీ చాదస్త మాటలతో ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థం కావట్లేదు, కాస్త బయట పనుంది నేను వెళ్ళొస్తా. ఏంటమ్మాయి మళ్ళీ ఎవరినైనా మర్డర్ చేయడానికి వెళ్తున్నావా ఏంటి పిన్ని, నాకు అదే పని అనుకుంటున్నావా ఏంటి? కొన్ని విషయాలు బయటపడకుండా జాగ్రత్త పడాలి కదా. ఏంటమ్మాయి మళ్ళీ ఏం జాగ్రత్త పడతావు, కొంపదీసి ఆ శారదనేమైనా మర్డర్ చేస్తావా ఏంది? పిన్ని నీ విధవ మాటలతో నన్ను ఇంకా హింస పెట్టకు, వెంటనే ఇక్కడి నుంచి బయలుదేరు. ఇక మరోవైపు అపూర్వ బయటికి రావడం కారణం ఏంటంటే కేపీని అక్కడ చంపి ఇక ఎవరికి తెలియకుండా శరత్చంద్రను బయటపడకుండా మాట తీసుకుంటుంది కదా, దాని గురించి అక్కడ ఆనవాళ్ళు పడితే ఎస్ఐకి నిజం తెలిసిపోతుందని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుంది. ఇక మరోవైపు భూమి శారద ఇద్దరు కలిసి గగన్కి అనుమానం వచ్చిందని చెప్పేసి ఇంటికి వస్తూ ఉంటారు. ఈలోపు కారులో వెళ్తున్న ఇక భూమిని శారదను అపూర్వ చూస్తుంది. అదేంటి ఇది గాజులను బొడ్డు తీయకుండా ఊర్లో ఎగబడి తిరుగుతుందా ఏంటి, అసలు ఇది ఏంటి అని చెప్పేసి వెంటనే అపూర్వ కావాలని చెప్పేసి కార్ రిటర్న్ తీసుకొని ఇక శారద కారుకు అడ్డుపోతుంది. ఒక్కసారిగా బ్రేక్ పడుతుంది కదా, భూమిను శారద ఇద్దరు కలిసి కారులో నుంచి దిగుతారు. యువతి అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, ఏంటి శారద బొట్టు గాజులు తీయకుండా ఇంకో మొగను కోసం ఊర్లో తిరుగుతున్నావా ఏంటి అని అంటుండగా, ఏ అపూర్వ మాటలు మర్యాదగా రాని అని భూమి అంటూ ఉంటుంది. ఏంటి భూమి, నిజమే కదా నేను చెప్పేది, కృష్ణప్రసాద్ మొదటి భార్య, అలాంటి భార్య ఫస్ట్ తను గాజులు బొట్టు తీయాల్సిన పోయి ఏకంగా ఊర్లో తిరుగుతుందంటే దానికి అర్థం ఏంటి అని అంటుండగా, నీ మాటలకు రెచ్చిపోయే రకాలం కాదు అపూర్వ, ఎందుకంటే తప్పు చేసి తప్పించుకోవడం నీకు మాత్రమే సాధ్యం. బొట్టు గాజులు తీయలేదని చెప్పేసి నువ్వు ఊర్లో వాళ్ళందరికీ ప్రచారం చేయాల్సిన అవసరం లేదు. అయినా కృష్ణప్రసాద్ మామయ్య చనిపోయాడని చెప్పేసి ఇక నువ్వు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉన్నావు కదా, ఎప్పటికైనా నిజం బయటపడకుండా ఖచ్చితంగా ఉండదు. ఏదో ఒక రోజు చెప్పలేం, కృష్ణప్రసాద్ మామయ్య బ్రతికొచ్చి ఏకంగా నీ పీక మీద కత్తి పెట్టవచ్చేమో అని అంటుండగా, ఏంటి పగటి కలలు కంటున్నావా, చచ్చినోడు బ్రతికొస్తాడని ఎలా అనుకుంటున్నావు, చచ్చినోడు బ్రతికొస్తాడని ఎలా అనుకుంటున్నావు అని చెప్పేసి అంటున్నావే, మరి ఒకటి చెప్పు, నిజం ఎలాగైనా మునిగిపోయింది, ఇక నాకంటూ అడ్డు అదుపు ఉండదు, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పేసి నువ్వు అందరినీ నీ గ్రిప్పులో పెట్టుకున్నావు కదా, ఆఖరికి మా నాన్నను కూడా. కానీ ఏదో ఒక రోజు నువ్వు మా అమ్మని చెప్పింది నిజం బయటపడక తప్పదు, అది మామయ్య రూపంలో వచ్చి నిజం బయట పెట్టచ్చేమో అని అంటుండగా, ముందు నీ అత్తను ఆ బొట్టు గాజులు తీసి ఊర్లో తిరగమను, లేకుంటే మా పరువు పోయేలా ఉంది. నీ పరువు ఎందుకు పోతుందా పూర్వ, ఎందుకంటే ఆ ఇంటి కోడలుగా మీరా అత్తయ్య కదా, శారద కాదని చెప్పేసి నువ్వు వందసార్లు ఏంచావు కదా అని భూమి అంటూ ఉంటుంది. సరే ఎలాగో కాదని చెప్పేసి అంటున్నది కదా, ఈరోజు ఆ బొట్టు గాజులు తీయకుండా ఊర్లో ఖచ్చితంగా తిరుగుతుందని పుకాడా చేయాల్సిన అవసరం లేదు భూమి, అందరికీ కళ్ళకు కట్టినట్టు కనబడుతుంది కదా మీ అత్త అవతారం అని అంటుండగా, అత్తయ్య ఈవిడ మాటలు పట్టుకొని ఇక్కడ మనం వినాల్సిన అవసరం లేదు, ఇక్కడ నుంచి పదా అని వెంటనే భూమి శారదను తీసుకొని వెళ్తుండగా శారద బాధపడుతూ ఉంటుంది. అమ్మ, లోకానికి మీ మామయ్య చనిపోయాడని తెలుసు, ఈ బొట్టు గాజులు తీయకపో లేకపోతే నా మీద ఎన్ని నిందలు పడతాయో ఎన్ని అవమానాలు పడతాయో అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది. అది కూడా నిజమే కదా అని చెప్పేసి భూమి మనసులో అనుకుంటుంది. ఈ కాలంతో పాటుగా ఏం జరగబోతుందో కూడా చూద్దాం అత్తయ్య, కాకపోతే నువ్వు బొట్టు గాజులు తీయాల్సిన అవసరం లేదు. ఎవ్వరు ఏమనుకున్నా సరే మామయ్య బ్రతుకున్న విషయం మనకు మాత్రమే తెలుసు. అలా అని చెప్పేసి ఆ అపూర్వ మాటలు పట్టించుకొని నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు అని చెప్పేసి ఇద్దరు కలిసి ఇంటికి వస్తారు కదా. అదే సమయానికి భూమి మామయ్యని చంపిన అసలు ఎవరు షూట్ చేశారనేది మిస్టరీగా నిలిచిపోతుంది. అందుకని ఆ ఎస్ఐని కలిసి నిజాలన్నీ ఒక్కసారి బయట పెడితే తెలుస్తుంది కదా అని చెప్పేసి వెంటనే భూమి ఎస్ఐని కలవడానికి సూర్యని కలవడానికి వెళ్తుంది. సూర్యతో సూర్య దగ్గరికి వెళ్తుండగా అదే సమయానికి సూర్య వేరే వర్క్ మీద అలా స్టేషన్ వైపు వెళ్తుండగా వెంటనే సూర్యని కలవడానికి అక్కడ కారు ఆపుతుంది కదా భూమి. వెంటనే ఎస్ఐ మీతో మాట్లాడాలి అని చెప్పేసి ఎస్ఐ గారు అని చెప్పేసి పిలుస్తుంది. చెప్పండి భూమి అని అంటుండగా, ఏం లేదు, ఆ రోజు మా మామయ్యను చంపిందని చెప్పేసి మీరు అనుకుంటున్నారు కదే, మా మామయ్యను షూట్ చేసినట్టుగా అనిపిస్తుంది. నీకెందుకు అంత అనుమానం వచ్చింది? అనుమానం కాదు ఎస్ఐ గారు, ఎందుకంటే మా మామయ్య మీరు కొట్టిన దెబ్బలకు కంటే బుల్లెట్ దిగినట్టుగా అక్కడ డాక్టర్లు చూసి చెప్పారు. దాని ప్రకారం చూస్తుంటే మా మామయ్య చనిపోయిన వెనకాల ఎవరో కావాలని షూట్ చేసినట్టుగా అనిపిస్తుంది. ఒక్కసారి మీరు ఈ కేసుని టేకప్ చేస్తే నిజాలు నిజాలు బయటపడతాయి కదా అని చెప్పేసి అంటుండగా, సరే భూమి, నేను కొట్టిన దెబ్బల కంటే మీరు అనుకున్నట్టుగా షూట్ చేసింది అంటున్నారు కదా, అవేంటో కూడా మేము ఆరాలు తీస్తాం, ఖచ్చితంగా దాని వెనకాల ఎవరు షూట్ చేశారు కూడా బయటపడుతుంది అని అంటుండగా, ఇక thank you S I గారు, ఇలా మీరు మాకు ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేస్తే చాలా thanks, మా మామయ్య గురించి నిజాలు కూడా తెలిసిపోతుంది అని చెప్పేసి ఈ విధంగా భూమి ఎలాగైనా చంపింది ఎవరో తెలుసుకోవడానికి ఎస్ఐకి చెప్తుంది. మరోవైపు అపూర్వ ఇంటికి వెళ్తుంది కదా. పెద్ద కోడలు పెద్ద కోడలు అని చెప్పేసి నెత్తిన పెట్టుకొని ఊరేగావు కదా పిన్ని, ఆ పెద్ద కోడలు బజార్లో పువ్వులు గాజులు పెట్టుకొని ఊరేగుతుంది. అంతేకాదు, నా పెద్ద కోడలు మంచిదని చెప్పేసి అన్నావు కదా, నీ పెద్ద కోడలు రూపంలో బొట్టు గాజులు తీయకుండా ఎంతమంది దగ్గరికి పోతుందో అని అంటుండగా, ఏం మాట్లాడుతున్నావు అపూర్వ, అది నోరా లేకపోతే పాయికానా అని చెప్పేసి ఇక ఈ విధంగా కృష్ణప్రసాద్ అమ్మ అంటూ ఉంటుంది. కనీసం మొగుడు పైన బాధ కూడా లేకుండా సింగారించుకొని తిరుగుతుంది, అలా నిందించడం తప్ప ఏంటి అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలు వినిపించుకోలేక వెంటనే కేపీ తల్లి శారద ఇంటికి వస్తుంది. శారద ఇక ఇంట్లో పని చేస్తుండగా ఒక్కసారిగా శారద నిజంగానే బొట్టు గాజులు పెట్టుకొని వాళ్ళు తర్వాత అపూర్వ మాటలు గుర్తు చేసుకుంటుంది. వెంటనే అత్తయ్య అని చెప్పేసి దగ్గరికి వెళ్తుంది. ఏంటమ్మా నువ్వు ఏం చేస్తున్నావు అర్థమవుతుందా?
ఇక నీ భర్త చనిపోయినా తెలిసి ఇలా చేస్తున్నావా, తెలియక ఇలా చేస్తున్నావా? ఇలా ఉండడం లోకానికి పొరపాటు, తప్పు. దీనికి ఎన్ని నిందలు పడతాయో తెలుసా? నువ్వు అలా అర్థం చేసుకోకుండా ఇలా నా కోడలుగా చేస్తావని అస్సలు అనుకోలేదమ్మా. జరిగిన కార్యక్రమాలు ఖచ్చితంగా జరగాల్సిందే, నీ బొట్టు గాజులు తీపించాల్సిందే అని విధంగా అంటుండగా, అది కాదత్తయ్య, నేను చెప్పేది కాస్త విను. లేదమ్మా, ఎందుకంటే లోకం తీరు మనం నడవాలి, అంతేకాని ఇలా నువ్వు బొట్టు గాజులు పెట్టుకొని ఇలా సింగారించుకుంటూ నడుస్తుంటే నా కొడుక్కి అవమానం, అంతేకాకుండా దానికి వేరే అపార్థాలు కూడా వస్తాయమ్మా అని అంటుండగా, అత్తయ్యకి ఎలా చెప్పాలి, నీ కొడుకు బ్రతికున్న విషయం ఎలా చెప్పాలి అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే అనుకున్న ప్రకారంగా గాజులు, పువ్వులు, బొట్టు తుడపడానికి వెంటనే కార్యక్రమాలు దగ్గరుండి చేపిస్తూ ఉంటుంది కేపీ తల్లి. వెంటనే కొంతమంది ఆడవాళ్ళని పిలిపించి ఇక పసుపు కుంకాలు తీసేయాలని చెప్పేసి అన్న తర్వాత బలవంతంగా శారదకు పసుపు కుంకాలు తీస్తూ ఉంటారు. ఇది వెంటనే తట్టుకోలేని పరిస్థితులలో శారద ఏడుస్తుండగా పూరి భూమికి ఫోన్ చేస్తుంది. చెప్పు పూరి అంటుండగా, అమ్మకి పసుపు కుంకాలు తీసే కార్యక్రమం జరుగుతుంది అని అంటుండగా భూమి ఒక్కసారి షాక్ అయిపోతుంది. మరోవైపు అపూర్వ, ఎలా అయితేంది, దాని బొట్టు గాజులు పోయి మొండరాలు కాబోతుంది అని విధంగా సంతోషపడుతూ ఉంటుంది. భూమి వచ్చి ఒక్కసారిగా అడ్డుకునేసరికి అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అసలు ఏం చేస్తున్నారు, మా అత్తయ్య పసుపు కుంకాలు ఎందుకు తీస్తున్నారు అని అంటుండగా, అదేంటమ్మాయి, భర్త చనిపోయిన తర్వాత చేయాల్సిన కార్యక్రమం ఇదే కదా, అవసరం లేదంటుండగా, ఏంటమ్మాయి ఏం మాట్లాడుతున్నావు, మతుండ మాట్లాడుతున్నావా? అవును, స్పృహలో ఉండి మాట్లాడుతున్నా, ఇది జరగాల్సిన అవసరం లేదని చెప్పేసి అంటుండగా, ఇక మరో బొట్టు గాజులు ఇక మా మామయ్యతోని వచ్చాయా, అందుకే తనకి తీయాల్సిన అవసరం లేదు అమ్మాయి, ఇది కాలం తీరు ఇలా జరుగుతూ ఉంటుంది అలా అని చెప్పేసి ఇక మనం అనుకున్న కార్యక్రమం జరపకుండా ఉంటే అది ఇక్కడ మీరు ఈ ఊర్లో ఉండాల్సిన అవసరం లేదమ్మా, వెంటనే ఈ ఊరు దాటేసి వెళ్ళండి అని ఊరి జనాలు అంటూ ఉంటారు. మరి భూమి వాళ్ళకి ఎదురు తిరిగి ఎలాంటి సమాధానం చెప్పబోతుంది అనేది రివ్యూలో తెలుసుకుందామండి. అస్సలు మిస్ కాకుండా చిన్న లైక్ కొట్టి కామెంట్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for again.